ఇప్పుడు మా పార్టీ గెలిస్తే మేము ఇది ఇస్తాం అనేది చెప్పకుండా సైకిల్ ఎవరైనా ఎదురొస్తే తొక్కుకుంటా పోతాం, గ్లాస్ ఎవరైనా వస్తే కుమ్ముకుంటా పోతాం అన్నాడు Chandrababu Naidu.
సైకిల్ గాలి పోతే ఏం దుక్కుదంటే, సైకిల్ గాలిపోయి కూర్చో కింద పడి ఉంటే తుక్కుపడి పక్కనే వేసినారు. సైకిల్ తొక్కేది లేదు, ఇది చచ్చేది లేదు, ఏం కాదు. ఇవన్నీ ఒట్టి మాటలు, ఏం లేదు, ఏమి చేయలేక. ఇప్పుడు ఒక ఒక్క ఒక్కటి ఉదాహరణకి నేను ఇదిగో నేను ఇది చేసిన నా కోట్లు ఏమని అడగమను, అది లేదు. నేనేదో పదిహేను వేలు ఎంత ఒక్కొక్కళ్ళు ఆడ ఆడ మనిషి పుడితే పదిహేను వేలు ఇస్తాడా? ఏడ తెచ్చిస్తాడు? ఆయన శ్రీలంక కదా,
మరి ఎంతమందినైనా కానండి మీ పిల్లల్ని కోడిసులు చేస్తాను అన్నాడుగా.
ఎట్లా చేస్తాడు అప్పుడు? అంతకుముందు శ్రీలంక అన్నదాని అతనే కదా, Chandrababu Naidu గారు శ్రీలంక అండగా. మరి శ్రీలంక కాకుండా ఇప్పుడు ఏమో రామ రామనాలంక చెప్తాడండి, రాజేశ్వరుడు అలా చేసి చేస్తారా? తప్పది. ఎప్పుడైనా ఒక మంచి చేసి మంచి చేసిన అని చెప్పు, నువ్వు ఏదైనా అడుగుతా చేస్తారు. కానీ ఏం లేకుండా రుణమాఫీ ఎగ్గొట్టి, డ్వాక్రా రుణమాఫీ ఎగ్గొట్టి, మరి మామూలుగా ఇవి అనుకోకూడదు. మా సేమ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా రిటర్న్ రిటర్న్ పోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ వీళ్ళందరూ పోయి కలిసి జగన్మోహన్ రెడ్డి పోయినాక Chandrababu Naidu గారు ఇచ్చిన చెక్కులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఏం సేమ్ సేమ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు నాకు తెలిసి నేను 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 సుమారు పది పది మంది చూసి ఉంటాను.
మరి తాగడానికి మీకు మంచి మేలు రకమైన మద్యం ఇస్తా అంటున్నాడు ముందు Chandrababu Naidu.
వాళ్ళ దాకా మన అబ్బా కొడుకుని ఇద్దరు కూర్చొని ఇంట్లో భజన చేసుకుంటా, అరే రామ భజన చేసుకుంటా వాళ్ళిద్దరు అబ్బా కొడుకులు దాకా మన.
సార్ ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు కిరాణా కొట్లు ఏదైతే ఉందో చిల్లర వ్యాపారం అంటే కదా, అక్కడ వాటిలో గంజాయి అమ్ముతున్నారని మాట్లాడుతున్నారు Chandrababu Naidu, ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు అంత దుర్మార్గము వైఎస్ఆర్సీపీ అంత దుర్మార్గంగా అంత కఠినంగా మాట్లాడితే అంతం అతన్ని అనబోయటగా అనబోయటానికే కానీ వాళ్ళ మీద ఏమన్నా మంచి చేసి లేకపోతే అతను వాళ్ళ దేశాన్ని ముందుకు తీసుకుపోతాడా? ఎవడే సావుకారి గంజాయి అమ్మటం చేస్తారా? సావుకారి ఎంత భయంగా జాగ్రత్తగా అయ్యా అమ్మ అనుకుంటే వ్యాపారాలు చేసుకుంటారు. అంత వాస్తేనా? వాళ్ళు గంజాయి అమ్ముతుండారని వాళ్ళకి అంటగడితే అంతకంటే ఏనమైన బతుకు ఒకటి ఉంది. పెద్దోడు శివుని పద్నాలుగు సంవత్సరాలు ఏదో మాయ మాయ చేసేలేదు, మామూలుగా చేసింది కాదుగా, మాయ చేసి చేసినోడే చేసినోడు. మరి ఇంకట్ట వాళ్ళకి అట్ట చేయడం మంచిది కదా పాపం. సావుకారులు అంటే అమాయకులు, ఒకళ్ళు జోలు పోరు, ఒకళ్ళు ఒకళ్ళు ఇది తప్పు చేసుకోరు.
సార్ ఇప్పుడు చివరిగా మాట చెప్పండి, ఇప్పుడు జగన్ మా ఫ్యామిలీని అనవసరం గెలికావు, నీ సంగతి చూస్తానంటున్నాడు Nara Lokesh.
ఎవరు గెలికిండు? Nara Lokesh గెలికిండు, జగన్ గెలికిండు. ఈ ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పిండంటే ఈ వాళ్ళ మామూలుగా ఈ షర్మిల వీళ్ళందరినీ తీసుకొచ్చింది Chandrababu Naidu.
అన్యాయంగా కేసులు పెట్టావు అంటున్నాడు.
Chandrababu Naidu ఈనాడు ఈనాడు జ్యోతి పేపర్ వీళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చింది వాళ్ళే. ఇవాళ మరి నిన్నేమో ఏం ఆలోచన వచ్చిందో, ఏమో బుర్రలో ఏం తొలిచిందో, వీళ్ళిద్దరు ఆనందమ్మలో ఒకటేను, అన్న చెల్లెళ్ళు ఒకటే, వీళ్ళిద్దరు కుమ్మక్కై మమ్మల్ని ఇది చేస్తుండారు నిన్న అంటుండు. ఏమయ్యా?